అందరికీ hi, welcome to my channel RJ Education. మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. ఈ వీడియోలో మనం RRB Group D 2026లో 22,000 పోస్టులు అనేవి 60,000కు పెరిగే అవకాశం ఉందా లేదా, అలాగే రీసెంట్గా రైల్వే యూనియన్ ఇచ్చిన లేఖలో ఏముందో ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను. ఓకేనా? ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. నేను ఈ వీడియోకి 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఈ నోటీస్ చూసినట్లయితే ఇది మనకి All India Railway Men's Federation నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటీస్ మనకి జనవరి 6న రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మనకి All India Railway Men's Federation వాళ్ళు మన రైల్వే మినిస్టర్ అయిన అశ్విని వైష్ణవ్ గారికి ఈ లేఖ అనేది రాయడం జరిగింది. ఇందులో ఉన్న మ్యాటర్ ఏంటంటే, దీంట్లో ఉన్న మ్యాటర్ మనం చూసినట్లయితే మనకి ఇక్కడ request for revision of vacancy assessment for RRB Group D recruitment 2026. అంటే మనకి ఈ 2026లో RRB Group D మీరు ఏదైతే వేకెన్సీస్ని విడుదల చేశారో 22,000లో అవనేవి చాలా తక్కువ వేకెన్సీ. ఈ తక్కువ వేకెన్సీ రిలీజ్ చేశారు. వీటిని మీరు ఎలాగైనా పెంచాలి అనే దాని మీద డిమాండ్ చేశారనమాట. ఈ రైల్వే మెన్స్ ఫెడరేషన్ వాళ్ళు డిమాండ్ చేసి ఒక నోటీస్ అనేది మనకి మన అశ్విని వైష్ణవ్ గారికి, మన రైల్వే మినిస్టర్ గారికి పంపడం అనేది జరిగింది. ఓకేనా? ఇందులో వాళ్ళు ఏమో రాసి ఉన్నారంటే, ఇక్కడ మనం చూసినట్లయితే matter, the All India Railway Men's Federation wishes to invite to your kind attention of advertisement number CEE 09/2025 issued with approval of the Railway Board of filling of 22,000 vacancies in Group D level 1. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, మనకి ఈ రైల్వే మెన్స్ ఫెడరేషన్ వాళ్ళు మనకి మన అశ్విని వైష్ణవ్ గారికి చెప్తున్నారనమాట. మీరు ఏదైతే రిలీజ్ చేశారో ఈ 22,000 వేకెన్సీ అనేది గ్రూప్ డికి సంబంధించి ఈ వేకెన్సీ అనేది చాలా తక్కువగా, యాక్చువల్గా చెప్పాలంటే మనకి ఇంకా ప్రతి జోన్లలో మనకి ఖాళీలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే మీరు రిలీజ్ చేసిన వేకెన్సీస్కి ఇప్పుడు ప్రజెంట్ ఖాళీగా ఉన్న వేకెన్సీస్కి చాలా డిఫరెన్స్ ఉంది. అది ఇంకొకసారి మీరు రివిజన్ చేసి ఎలాగైనా దాన్ని రెక్టిఫై చేసి ఆ వేకెన్సీస్ని ఇంక్రీజ్ చేయండి అనే దాని మీద వీళ్ళైతే మనకి అఫీషియల్గా ఒక నోటీస్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో వాళ్ళు ముఖ్యంగా దేని మీద అయితే పోస్టులు ఎక్కువగా ఉన్నాయంటే మనకి ఆ points man, assistant and track maintainer, assistant loco shed, assistant operations, assistant TL and AC, ఈ వీటికి సంబంధించిన ఈ కేటగిరీలలో మనకి ఖాళీలు అనేవి ప్రతి జోన్లో ఎక్కువగా ఉన్నాయి. కనుక మీరు ఇంకొకసారి మనకి రివిజన్ చేసి ఇంకొకసారి వేకెన్సీని రివిజన్ చేసి మళ్ళీ ఫ్రెష్గా మనకి ఈ 22,000 నుండి వేకెన్సీస్ని ఎక్కువగా పెంచే అవకాశం ఉంది. కాబట్టి ఇంకొకసారి మీరు రివిజన్ చేసి ఎలాగైనా వేకెన్సీస్ని పెంచండి, ఆల్రెడీ ఖాళీలు చాలా ఎక్కువగా ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఇంకా చూసినట్లయితే మనకి వాళ్ళనేది క్లియర్ కట్గా మొత్తం మనకి నోటీస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ పరంగా మీకు తెలుగులో చెప్తాను చూడండి. ప్రజెంటు మనకి మీకు చెప్పాను కదా, ఈ అసిస్టెంట్, లోకో షెడ్, అలాగే మనకి ఈ టీఎల్, ఏసీ వీటికి సంబంధించిన ఖాళీలు ఎక్కువ ఉండడం వల్ల యాక్చువల్గా మనకి అనేది సిబ్బంది అనేది ఉన్నారు. కాకపోతే ఖాళీలు ఎక్కువ ఉండేసి సిబ్బంది తక్కువ అవడం వల్ల ఎక్కువ ప్రెజర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎంప్లాయీస్ అనేవారు తక్కువ మంది ఉన్నారు, కానీ అక్కడ వర్క్ చేయడానికి మిగిలిన పోస్టులు అనేవి ఎక్కువ ఉండడం వల్ల ఆ తక్కువ మంది ఎంప్లాయీస్ మీద వర్క్ ప్రెజర్ ఉంటుంది. అలాగే మనకి ఓవర్ హాలింగు, సేఫ్టీ పనులు ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి. కనుక మీరు ఎలాగైనా మన పోస్టులు అనేవి ఇంక్రీజ్ చేయాలా, ఓకేనా. ఇంక్రీజ్ చేయడం వల్ల మనకి రైల్వే బోర్డుకి మంచిదని, దాని తర్వాత మన ఎంప్లాయీస్ కూడా మంచిగా ఉంటుంది. అలాగే మీరు విడుదల చేసిన ఈ 22,000 పోస్టులు అనేవి ఎక్కడా సరిపోవు అనమాట. మనకి యాక్చువల్గా మనకి గ్రూప్ డి నోటిఫికేషన్ వచ్చేది సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒకసారి. ఇలా వచ్చిన ప్రతిసారి మనకి తక్కువ పోస్టులను రిలీజ్ చేయడం వల్ల మనకేంటంటే ఎక్కువ మందికి అభ్యర్థులకి నష్టం జరుగుతుంది. కనుక ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఎలాగైనా వేకెన్సీని ఇంక్రీజ్ చేయాలి అనే దాని మీద మనకి ఈ రైల్వే మెన్స్ ఫెడరేషన్ వాళ్ళు నోటీస్ అయితే విడుదల చేయడం జరిగింది, ఓకేనా. కనుక మనకి ఇప్పుడు ఉన్న ఈ 22,000 వేకెన్సీస్ అనేవి ఎలాగైనా పెరిగే అవకాశం 99% ఉంది. అంతేగాని మనకి 60,000 వరకు పెరుగుతాయా అన్న దాని మీద అయితే క్లారిటీ లేదు. కానీ కాకపోతే ఈ 22,000 వేకెన్సీ మీద కాకుండా ఖచ్చితంగా మనకి వేకెన్సీ పెరిగే అవకాశం అయితే 100% ఉంది. అలాగే మనకి ఈ రీసెంట్గా ఈ జనవరి 21 నుండి మనకు అఫీషియల్ నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మన రైల్వే బోర్డుకి సంబంధించి. కనుక మనం ఆ నోటిఫికేషన్ వచ్చేంత వరకు మనం చెప్పలేము వేకెన్సీస్ అనేవి ఇంక్రీజ్ అవుతాయా లేదా సేమ్ వేకెన్సీస్ నా విడుదల చేస్తారనేది మనము జనవరి 21 వరకు వేచి ఉండాలి, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోలో మీరు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే రైల్వే గ్రూప్ డికి రైల్వేకి సంబంధించిన మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం RJ Education YouTube ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా ఏవైనా డౌట్లు ఉంటే గ్రూప్ డికి సంబంధించి కానీ రైల్వేకి సంబంధించి కానీ కింద కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. కనుక మనకి సరే ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకి ఈ 22,000 వేకెన్సీస్ అనేవి 60,000కు పెంచడం అనేది కేవలం మనం ప్రిడిక్షన్ మాత్రమే, అంతేకాని ఖచ్చితంగా 60,000కు మాత్రం పెంచుతారనే దాని మీద ఇంకా క్లారిటీ అనేది రాలేదు. కనుక ఇది రావాలంటే మనకి ఈ జనవరి 21 వరకు వేచి ఉండాలి. అప్పుడే మనకి రైల్వే నుండి అఫీషియల్గా notification అనేది గ్రూప్ డికి సంబంధించి 2026కు గాను రావడం జరుగుతుంది. కనుక వేకెన్సీస్ అయితే పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరెవరైతే ఆర్ఆర్బీ గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఇంకా మీ ప్రిపరేషన్ని స్పీడ్ పెంచండి. ఎందుకంటే ఈసారి ఖచ్చితంగా వేకెన్సీస్ అనేవి ఖచ్చితంగా ఇంక్రీజ్ అవుతాయి. కనుక ప్రతి ఒక్కరూ మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? Thank you for watching.